బిడ్డలారా, ప్రార్థనలో ఉన్న రహస్యం ఏంటంటే, ప్రార్థించేటప్పుడు పదే పదే వాగ్దానాలు ఉచ్చరిస్తూ వాగ్దానాలు పట్టుకొని ప్రార్థన చేయాలి. వాగ్దానము, వాక్ ప్లస్ దానము. దేవుడు తన వాక్కును మనకు దానంగా ఇచ్చాడు. బైబిల్లో ఆల్మోస్ట్ 2000 వాగ్దానాలకు పైగా ఉన్నాయి. ప్రతి సందర్భంలో ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించే. కష్టార్జితం అంతా వడ్డీలకి పోతుందా? కష్టపడి సంపాదించేది నీవు, నీ కష్టార్జితం అంతా హాస్పిటల్ వాళ్ళు దోచుకుంటున్నారా? నీ కష్టార్జితం అంతా వడ్డీ వ్యాపారస్తులకు అయిపోతూ ఉందా? కష్టపడి సంపాదించేది నీవు, నీ కష్టార్జితం అనుభవించేది వేరో ఎవరో అనుభవిస్తున్నారా? అలాంటి స్థితిలో ఈ వాగ్దానాన్ని పట్టుకో. అయ్యా, నువ్వు ఒక వాగ్దానం చేసావు కదా, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవే ఆశీర్వదించడం కాదు తల్లి, నిశ్చయముగా నీ చేతుల.